ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం కేంద్రంలోని ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి, మన్యం జిల్లా వైసీపీ అధ్యక్షులు పరీక్షిత్ రాజు కేక్ కట్ చేశారు. అనంతరం మూడు వందల యాభై మంది పేద వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి నాలుగేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కురుపాం నియోజకవర్గం ప్రజల తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు కురుపాం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పేద అక్క చెల్లెళ్లకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మన కురుపాం నియోజకవర్గం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.